Krishna జిల్లా కేంద్రం మచిలీపట్నం నియోజకవర్గంలో వైకాపాకు ఎదురుదెబ్బ తగిలింది. మాజీ మంత్రి పేర్ని నాని కోటరీకి చెందిన ఇరువురు నాయకులు రాజీనామా చేశారు. కేడీసీ బ్యాంక్ మాజీ director Srikakulam Babu, Valisetti Ravishankar, fishermen society అధ్యక్షులు బలగం రాఘవయ్య, మరో 50 మంది వైకాపాను వీడారు. నాని వ్యవహార శైలి మోనార్క్ నేనే అనే వ్యవహార శైలితోనే పార్టీని వీడుతున్నామని శ్రీకాకుళపు బాబు ఈ సందర్భంగా పేర్కొన్నారు. ప్రస్తుతానికి ఏ పార్టీలో చేరటం లేదని అని వారి ఇరువురు స్పష్టం చేశారు.
మేము రిజైన్ చేయడానికి గల కారణాలు కూడా దాదాపు మేము చెప్పాము. అనుకున్న దాని ప్రకారం ఏంటంటే 2019 ఎన్నికల్లో ఎంపీ బాలశౌరి గారికి అలాగే పేర్ని నాని గారికి ఇద్దరికి కూడా ఓట్లేసి గెలిపించి దానికి క్రియాశీలకంగా మేము ఎంతో కష్టపడి చేసాం. చేసినా కానీ అది కేసులు కూడా పెట్టించున్నా కానీ ఒకే పార్టీలో ఉన్న వ్యక్తులతో మాట్లాడుకోవాలన్న దుస్థితి ఏర్పడింది. మరి అదే రకంగా నియోజకవర్గ అభివృద్ధి పనుల్లో ఈ తాళ్లపల్లి మున్సిపల్ గారి కాలనీ అని ఒకటి ఉంది. 2006లో రాజశేఖర రెడ్డి గారి టైంలో ఉన్న కాలనీ. ఆ కాలనీ మోకాళ్ళ లోతు నీళ్ళలో ఉంటే ఆ నీళ్ళలో పూడిక కోసం ఆ రోజున ఎన్నికల వాగ్దానం కింద పూడిక కోసం పుడిపిస్తే ఒక అధికారి ఇక్కడ మండల స్థాయి అధికారి ఆయన ఆయనే చెలగాటం చేసేవాడు. అదెంత పని నేను గ్రాంట్ చేస్తాను అన్నాడు. దాదాపు 2 లక్షల రూపాయల పైన దానికి చేయించాం. అలాగే ఆయన ఏదో మరి లిఫ్ట్ ఇరిగేషన్ పనికి ఆగిపోతుందని చెప్పేసి ప్రభుత్వానికి 1 లక్ష రూపాయల వరకు ఆ లిఫ్ట్ ఇరిగేషన్ పనికి నేను పెట్టుబడి పెట్టి ఇసుక బసుక లేకపోతే అవన్నీ చేయించాం రైతుల గురించి అని చేస్తే దానికి కూడా ఏమీ స్పందన లేదు. ఎందుకంటే ఎంతవరకు ఆఖరికి నేను చెప్తున్నాను వాస్తవంగా గన్మ్యాన్తో సహా మా దగ్గర డబ్బులు వసూలు చేసుకున్నామండి. గన్మ్యాన్ కూడా మా దగ్గర డబ్బులు వసూలు చేసుకుని ఈ రోజు కూడా నాకు ఇంకా బాకీలు ఉన్నారు. నేను ఆ గన్మ్యాన్ కూడా నేను హెచ్చరించాను. కానీ పార్టీలో ఉండి సెకండ్ కేడర్ లీడర్లు అయి ఉన్న మాకే విలువ గౌరవం లేనప్పుడు మరి సామాన్య కార్యకర్తలకు మేమేమి న్యాయం చేయగలం? అందుకని చెప్పేసి అని స్వచ్ఛందంగా ఈ రాజకీయాల నుంచి ఈ వైఎస్ఆర్ పార్టీ నుంచి రాజీనామా చేద్దామని చెప్పి నిర్ణయించుకున్నాం. మా కుటుంబ సభ్యులు మాతో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ అభిప్రాయాలు వేరే రకంగా ఉన్నా, ఏది ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడే వాళ్ళ అభిప్రాయాలు వేరే వెలిపించినా కానీ పార్టీ కోసం ఉండాలి, మనం కులం చూడకూడదని చెప్పేసి అని పార్టీ నిబద్ధతతో పనిచేసిన వ్యక్తులు మేము. అదే రకంగా ఈ రోజున మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా ఈ యొక్క పోలింగ్ స్టేషన్ ఆయనకు వచ్చిన 18 పోలింగ్ స్టేషన్ మెజార్టీలో మాది ఒకటి. మా పోలింగ్ స్టేషన్లో 34 ఓట్లు మెజార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంత ఎదురైన గాలిలో కూడా. అదేంటే ఆ మధ్యదానం అంతవరకు వచ్చింది కాబట్టి అంతవరకైనా రాగలిగాడు. లేకపోతే మొత్తం సునామీలో కొట్టుకుపోయే పరిస్థితి ఏర్పడింది. 50,000 మెజార్టీతో ఓడిపోయారంటే ఏంటి అనేది నేను ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉందని చెప్పేసి నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను.
గన్మెన్లు ఎవరు అడిగారు సార్ మీ దగ్గర డబ్బులు ఎంత అడిగారు?
నాకు 25,000 తీసుకున్నాడు నా దగ్గర, ఏదో చెబులు ఇస్తానని చెప్పేసి.
దేనికి? హ్మ్.
25,000లో అడగ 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 అడిగితే 10,000 ఇచ్చాడు.
హ్మ్.
అంటే ఎమ్మెల్యే దగ్గరికి నేను వెళ్తానికి ఈ రకంగా నేను ఆ పిఏ కూడా చెప్పాను.
లంచం.
నేను పిఏ గారు ఇట్లా ఉంది నేను చెప్తాను ఆయనకి, లంచంగా కాదు ఏదో నా చేబదులు అడ్డం ఇది అని చెప్పేసి. వాడు పరిష్కారాలు చాలా చేశాడు ఆయన, చాలా మంది దగ్గర చాలా పరిష్కారాలు. మరి అలాంటి వాడిని ఎందుకని వెనకేసుకున్నాడు నాకు అర్థం కాల. ఇలాంటి చీటర్ ఎదవలందరూ కూడా ఆయన భుజాన్ని వేసుకుని పార్టీకి పనిచేసే మా అలాంటి వాళ్ళని తొక్కిపెట్టేయడం అనేది అది ఎంతవరకు సబబు? నా చరిత్ర గురించి వాళ్ళే కాదు, తెలుగుదేశం వాళ్ళు కానీ ఇంక ఏ పార్టీ వాళ్ళు అయినా కానీ అనుకోమానండి. నా దగ్గర చరిత్ర పుస్తకం, నేను బ్యాంక్ ప్రెసిడెంట్గా 10 సంవత్సరాలు చేశానంటే ఒక అవినీతి ఈ రోజు కూడా రిజైన్ చేశాను మొన్న 2 నెలల క్రితం. ఒక్క అవినీతి నాకేదన్నా ఉంటే నేను దానికి ఏ శిక్ష నేను పడగలను. అదే రకంగా కృష్ణా కోఆపరేటివ్ బ్యాంక్ డైరెక్టరే చేశా. డైరెక్టర్ చేసినప్పుడు కూడా చాలా సూచనలు కూడా నేను అప్పుడు వసంత నాగేశ్వరరావు గారికి ఈ రకంగా చేస్తే రైతాంగానికి మేలుగా ఉంటుందని చెప్పేసి అంటే నా మాటలు కూడా తీసుకుని ఆయన చాలా వరకు పరిపాలనా విధానం చేయగలిగే పరిస్థితి ఉండేది ఆ రోజుల్లో. మరి ఈ రోజున ఇదేంటంటే ఎవరు ఎవరిని నమ్మి నేనే మోనార్క్ని అనే పరిస్థితి ఆయనకి, మా నాయకుడు పేర్ని నాని గారికి, ఆయన అధ్యక్షుడు మరి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఉండటం వలన ఈ రోజున ఇంత పార్టీ ఇంత హీనమైన స్థితికి చేరిందని చెప్పేసి అని నేను భావిస్తూ.
డాక్టర్ వైఎస్ఆర్ అభిమానిగా కాంగ్రెస్ పార్టీ, తదనంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్రియాశీలక సభ్యుడిగా పనిచేస్తూ ఈ నియోజకవర్గంలో గుర్తింపు పొందిన ఒక నాయకుడిగా రెండుసార్లు ఇక్కడ సర్పంచ్గా చేసి తర్వాత బందర్ నియోజకవర్గ జేసీఎస్ కన్వీనర్గా విశేష సేవలు అందించాం. కానీ ఎక్కడా కూడా మేము గతంలో మల్లేశ్వరం కాన్స్టిట్యున్సీలో ఉండి బోరుగడ్డ వేదవ్యాస్ గారు నాయకత్వంలో పనిచేసాం. తర్వాత 2009 తర్వాత మచిలీపట్నం కాన్స్టిట్యున్సీ రావాల్సి వచ్చింది. వచ్చినప్పటి నుంచి కూడా మమ్మల్ని వ్యాస్ గారు మనుషులుగాను, తర్వాత ఎమ్మెల్యే గారికి అప్పుడున్న ఎమ్మెల్యే గారికి అప్పుడున్న ఎంపీ గారికి ఉన్న విభేదాలతో మళ్ళీ మమ్మల్ని బాలశౌరి గారి మనుషుల కింద కూడా లెక్కేసి చాలా అవమానాలు పడినా కూడా పార్టీకి నిబద్ధతగా కార్యకర్తగా ఫస్ట్ నుంచి పనిచేశాం కాబట్టి చాలా ఓర్పుతో పనిచేశాం. కానీ ఇంకా జవాబుదారీతనం అనేది ఇక్కడ కనపడతలేదు కాబట్టి ఇంకా మనసు కష్టం అనిపించింది. మనసు చంపుకుని కొనసాగడం అనేది ఇష్టం లేక మా అనుచరులు, మా కార్యకర్తలు, నా స్నేహితులతో డిస్కషన్ చేసి ఈరోజు పార్టీకి రాజీనామా చేసి ప్రస్తుతం కొన్నాళ్ళు స్వచ్ఛందంగా ప్రజలకి, గతంలో కూడా సర్పంచ్ కాకముందు కూడా అనేక సేవా కార్యక్రమాలు చేశాను. అట్లాగే స్వచ్ఛందంగా ప్రజల కోసం వాళ్ళ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాటికి పరిష్కరించే దిశగా పనిచేద్దాం, ఏ పార్టీ లేకుండా అనే ఉద్దేశంతోనే రిజైన్ చేయడం జరుగుతుంది ఈరోజు. ఇంకా చాలామంది మండల స్థాయిలో కానీ నియోజకవర్గ స్థాయిలో నాకు స్నేహితులు కానీ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా తర్వాత వాళ్ళు కూడా రిజైన్ చేస్తారు. చాలామంది పేర్లే చెప్పను కానీ చాలామంది ఉన్నారు, వాళ్ళు కూడా చేస్తారు. కాబట్టి ప్రధాన కారణం నేను చెప్పాను కదా, ప్రస్తుతం నేను చెప్పింది ఏంటంటే ఏదో ఒక వర్గం కింద ఫస్ట్ టైం నియోజకవర్గం మారినప్పుడు వ్యాపారస్తులు మనుషుల కింద కొన్నాళ్ళు మమ్మల్ని ట్రీట్ చేశారు.
అదే ప్రధాన కారణం చెప్పండి.
ఆ తర్వాత ఏమో బాలశౌరి గారు మరి పార్టీ తరఫున చేసిన ఆయన కూడా, మరి ఆయనకిను అప్పుడున్న నాని గారికి ఉన్న విభేదాలను బట్టి మేము పార్టీ ఎంపీ పార్టీ ఎమ్మెల్యేకి చూస్తాం తప్ప వాళ్ళ విభేదాలు మాకు అవసరం లేదు కార్యకర్తగా. మరి అట్లా అనుమానించి ఏదో ఒక ఫంక్షన్ జరిగితే ఆయన అటెండ్ అయ్యాడు, ఈయన అటెండ్ అవ్వలేదని చెప్పేసి మమ్మల్ని బాలశౌరి గారు మనిషిని కొన్నాళ్ళు చూసి, ఆ తర్వాత కొన్నాళ్ళు వాల్చెడి బాబు తమ్ముడి కింద చూసి, ఇట్లా ఎక్కడెక్కడే ఆయనకి ఏం తోచితే అది చేసి మమ్మల్ని అవమానకరంగా చూశారు తప్ప మమ్మల్ని ఆఖరికి మళ్ళీ ఆయన పేరు గిట్టు నించిపోయేటప్పుడు అప్పుడు కానీ మమ్మల్ని నమ్మల. నిబద్ధత ఉండే కార్యకర్తలు కాబట్టి ఇన్నాళ్ళు ఇక్కడ 25 ఏళ్ళ నుంచి ఇక్కడ మోనోపోలీగా రాజకీయాలు చేస్తున్నాం. బాబు గారు అంటే నాకన్నా సీనియర్, ఆయన తర్వాత నేను ఆయన ద్వారా వచ్చినాడు నేను కూడా. కాబట్టి ఇక మనసు చంపుకుని పార్టీలో కొనసాగే ఉద్దేశం లేక ఈరోజు బయటికి రావడం జరిగింది.